Are you competent authority to sign? That is what tomorrow you will say that I am not uh, authorized person, sir. Just uh, time being I have signed, or otherwise just time being I was addressing uh, issues. If that is the case, someone has to take responsibility, no? That authorized letter is there? Uh, Dan Kishore, have you checked his, uh, um, his authorization?
Executive Vice Chairman was beside me, he signed.
For Kishore, this is your responsibility to see that he is authorized person or not. If he is not authorized person, if he is signing also, it is not uh, going to serve any purpose. It is not valid also. You cannot take just like that uh, any unauthorized person. First, board has to give some authorization to this person. Then this person can negotiate, this, this person can take a decision. If he is not competent authority, we are going to deal with him also. Tomorrow they will say that he is not uh, authorized person. How come he has... Uh,
The group C F O is also with me here. So we both are there.
No, no, Mister Jacob, his question is, do you have a board resolution authorizing you to take?
get, first you get that board resolution. Unless until if there is no board resolution, you are not competent authority. Orally they may say. Tomorrow they will say that uh, he is not authorized person, he is looking after uh, crisis management, he is not competent authority to, to negotiate with uh, this uh, deceased people or government. They, they, tomorrow it will become an, a legal issue for uh, um, department as well the deceased families. Direct factories ఎవరున్నారా? డైరెక్టర్ ఫ్యాక్టరీస్ ఏం పేరు నీ పేరు? రాజగోపాల్. Have you నువ్వు ఇన్స్పెక్షన్స్ ఇవన్నీ చేసినావా?
Twenty four twenty four చేసేసారు
ఓకే, అంటే మొత్తం ఓవరాల్గా ఇది చేసిండ్రా?
మొత్తం కండక్ట్ చేశారు.
ఏమ ఏమన్నా ఇష్యూస్ ఉంటే ఫైండ్ అవుట్ చేసి వాళ్ళకి ఏమన్నా షార్ట్ లిస్ట్ ఏమన్నా ఇచ్చిండ్రా?
అప్పుడు డ్రయర్ ఇష్యూస్ అప్పుడు ఏం లేవు సార్. యాక్చువల్గా కాంటాక్ట్ పర్సన్స్ ఈ ప్రెజర్ వెసల్స్, డ్రయర్ ఇట్లాంటి రియాక్టర్స్ అన్ని pressure all pressure vessels, lifting machines అన్ని కాంటాక్ట్ పర్సన్స్ టెస్ట్ చేస్తారు సార్. రూల్స్ ప్రకారం, యాక్ట్ అండ్ రూల్స్ ప్రకారం చేయాలి సార్.
అంటే పీరియాడికల్ ఇన్స్పెక్షన్స్ జరిగినాయా?
చేయాలి సార్.
అంటే
చేశారు, టెస్ట్ రిపోర్ట్స్ సబ్మిట్ చేశారు సార్.
ర్యాండమ్ చేస్తారా, స్పెసిఫిక్ గా డ్రయర్ చేసిండ్రా? దానికి ఏమైనా మీకు కంప్లైంట్స్ ఉందా?
అది మొత్తం అది మొత్తం రిపోర్ట్స్ అన్ని తగలబెట్టుకుని చెప్తున్నారు సార్ మేనేజ్మెంట్. అది మా మాకు మా వాళ్ళు వచ్చినప్పుడు ఫిజికల్గా చూస్తారు సార్.
You should have the record which has been done your office.
అంటే అది మాకు సబ్మిట్ చేయరు సార్. ఇన్స్పెక్షన్ చేసినప్పుడే వచ్చి చూస్తారు సార్.
ఇప్పుడు there are two issues. ఒకటి డైరెక్టర్ బాయిలర్స్ ఇన్స్పెక్షన్ చేయాల్సింది బాయిలర్స్ ను చేయాలా, డైరెక్టర్ ఫ్యాక్టరీస్ అదర్ ఇష్యూస్ చూడాలా. ఇప్పుడు మీరు దీని పీరియాడికల్ ఇన్స్పెక్షన్స్ లో మీరు పీరియాడికల్ ఇన్స్పెక్షన్ చేసి ఏమైనా డిఫిషియన్సీస్ ఏమైనా ఉంటే ఫైండ్ అవుట్ చేసి వాళ్ళకి ఏమైనా కమ్యూనికేట్ చేయడం జరిగిందా, వాళ్ళు దాన్ని అడ్రస్ చేసిండ్రా చేయలేదా?
కమ్యూనికేట్ చేయడం జరిగింది సార్. మనకి.
కిషోర్, ఇప్పుడు ఈ ఫ్యాక్టరీస్ డైరెక్టర్ కానీ బాయిలర్స్ డైరెక్టర్ కానీ ఏమేమి ఇన్స్పెక్షన్ చేసిండ్రు, ఏమేమి లోపాలు ఉన్నాయో వాళ్ళను నోటీస్ చేసిండ్రు, దాని మీద వాళ్ళు కంప్లై చేసిండ్రా లేదా, ఏం జరిగిందో నువ్వు డీటెయిల్ రిపోర్ట్ అంతా కూడా టోటల్ గా అండర్స్టాండ్ చేసుకొని తీసుకోండి. ఒకటి. రెండోది, ఇట్లాంటి యాక్సిడెంట్స్ ఈ కంపెనీలో ఇంతకుముందు ఎప్పుడైనా జరిగినాయా? జరిగితే what was the reason for that accident? So అప్పుడు ఏం ఇష్యూస్ ని ఫైండ్ అవుట్ చేసిండ్రు అనేది ప్రీవియస్ హిస్టరీని కూడా వెరిఫై చేయండి. దాని తర్వాత ఇప్పుడు జరిగిన యాక్సిడెంట్ కు ఎక్స్పర్ట్స్ ను పెట్టి వాళ్ళు ఎక్స్పర్ట్స్ ఒపీనియన్ కలెక్ట్ చేయండి. జనరల్ ఒపీనియన్స్ లేకపోతే అజంప్షన్స్ తోని don't conclude with assumption or general opinion. I need specific reason for this accident, then only we can address. ఇప్పుడు ఈ రోజు ఇక్కడ జరిగింది, ఇట్లాంటి సిమిలర్ ఇతర పరిశ్రమలలో కూడా ఇట్లాంటి సమస్య రాకుండా ఉండాలంటే మనం ఏం ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి, వేటి మీద ఫోకస్ పెట్టాలనేది కూడా మనకు అర్థం కావాలి. దీని నుంచి మీరు నేర్చుకోవాల్సింది, దీని నుంచి చూడాల్సింది రెండు ఉన్నాయి. ఒకటి డీటెయిల్ రిపోర్ట్ కావాలి నాకు. డీటెయిల్ రిపోర్ట్ మీద ఇమ్మీడియట్ గా మీరు దీన్ని అడ్రస్ చేయండి. ఈ అంటే ఎక్స్పర్ట్స్ ను కాన్స్టిట్యూట్ చేయండి. ఇది జనరల్ ఒపీనియన్స్ మీద పోకండి. దీని రిలేట్ ఏముందో ఆల్రెడీ ఇన్స్పెక్షన్ చేసిన వాళ్ళని వేయకండి, బయట నుంచి ఆఫీసర్లను డెప్యూట్ చేయండి. ఆల్రెడీ ఇన్స్పెక్షన్ చేసి ఆల్రెడీ దీని మీద ఉన్న వాళ్ళను మళ్ళీ ఒపీనియన్కి ఇస్తే they don't say anything. So కొత్త వాళ్ళను దీన్ని వేసి దీని మీద టోటల్ గా డీటెయిల్ రిపోర్ట్ అనేది దీని మీద ఇమ్మీడియట్ గా తీసుకోండి. ఈ రిపోర్ట్స్ బేసిస్ మీద ఈ Pasamailaramలో ఉన్న ఇండస్ట్రీలో ఇట్లాంటివి ఏమేమి ఉన్నాయి, వేటి మీద ఇంకా ఇట్లాంటి గతంలో ఇట్లాంటి ఏమైనా డిఫిషియన్సీ ఉండి వాళ్ళకి నోటీసులు ఇస్తే వాళ్ళు కంప్లై చేసిండ్రా లేదా, ఇమ్మీడియట్ గా మిగతా వాటిని కూడా అడ్రస్ చేయాలి. మీకు ఇన్సిడెంట్ యాక్సిడెంట్ కానంత వరకు అంత బాగానే కనిపిస్తుంది. ఒక్కసారి సీరియస్ ఇష్యూ అయితే మళ్ళీ తర్వాత ఆ, ఇదవుద్ది. దాని తర్వాత మళ్ళీ జరిగిన తర్వాత నువ్వేం చేయడానికి లేదు. కాబట్టి ఇమ్మీడియట్ గా మా అధికారులను అందరిని ఇచ్చి నువ్వు పర్సనల్ గా సూపర్వైజ్ చేసి దీని మీద రిపోర్ట్స్ అన్నిటిని కూడా మీరు పర్సనల్ కూర్చొని చేయండి. This point number one. Ranganath, మీరు ఎవరి డిజాస్టర్ మేనేజ్మెంట్ ఎవరు లీడ్ చేస్తారు? Okay, Arvind, who is looking after all these issues?
నుంచి almost two fifty members, fifty Hyderabad నుంచి సార్, అండ్ ఎన్డీఆర్ఎఫ్ నుంచి దామోదర్ is there sir, ఈ డిప్యూటీ కమాండర్.
ఓకే,
వీళ్ళ తరపు నుంచి ఒక టూ టీమ్స్
కరెక్ట్. ఈ అన్ని టీంలను ఎవరు coordination? Someone has to coordinate, someone has to give instructions to each individual department కదా. అంటే ఇప్పుడు వాళ్ళ వర్టికల్ వాళ్ళు పనిచేసి, వీళ్ళ వర్టికల్ వీళ్ళు పనిచేస్తే రేపు కోఆర్డినేషన్ ప్రాబ్లం వస్తే it will become become an another problem. So someone has to coordinate all these departments. ఇప్పుడు ఎందుకంటే ఆడ బిల్డింగ్ ఉంది, అది కొలాప్సబుల్ స్టేజ్ లో ఉంది. ఒకరు ఒక వైపు నుంచి చేస్తుంటే ఇంకోరు అటో ఇటో పోతే అది మొత్తాన్ని కొలాప్స్ అయింది అనుకో, ఇంకేదన్నా జరిగింది అనుకోద్దా. ఫస్ట్ లొకేషన్ ఫ్రీజ్ చేసి, సీజ్ చేసి ఆ లొకేషన్ లో ఎట్లా యాక్టివిటీ చేయాలనే దాన్ని కూడా మీకు ఒక యాక్షన్ ప్లాన్ ఉండాలి. ఇప్పుడు బాడీస్ ని ఫైండ్ అవుట్ చేయడం ఒక ప్రాబ్లం. బాడీస్ ఏదైతే అన్రికగ్నైజ్డ్ అదర్వైజ్ అసలు అన్నోటీస్డ్ బాడీస్ ని ట్రేస్ చేయడం రెండో ప్రాబ్లం. మూడవది ఇప్పుడు ఆ కొలాప్సబుల్ కండిషన్స్ లో ఉన్న స్ట్రక్చర్స్ ని ఫర్దర్ యాక్సిడెంట్ జరగకుండా దాన్ని ఎట్లా రిమూవ్ చేయాలనేది మూడో ఇష్యూ. సో ఈ అన్ని డిపార్ట్మెంట్ కోఆర్డినేట్ చేయాలంటే you should have some mechanism to handle. ఇప్పుడు టుడే టుమారో అటెన్షన్ అంతూ ఉంటుంది, రెండు రోజుల తర్వాత ఈ అటెన్షన్ లేకపోతే మళ్ళీ ఇంకేదో యాక్సిడెంట్ జరిగింది అనుకో, ఎక్స్టెన్షన్ ఆఫ్ this accident, అది ప్రాబ్లం అవుద్ది. కాబట్టి నువ్వు ఇమ్మీడియట్ గా దానికోసం మీరు స్పెసిఫిక్ రోల్ క్లారిటీ ఇచ్చుకుంటూ మీరు ఆఫీసర్స్ ని డెప్యూట్ చేయండి.
Till it is completely
second thing, ఆ కంపెనీ రిలేట్ వాళ్ళని కూడా ఎవరు అకౌంటబుల్ పర్సన్ ఉందో వాళ్ళందరిని కూడా లైన్ అప్ చేయండి. ఈ రోజు జేకబ్ ఉంటాడు, Jacob will go tomorrow for Kerala or any some other place, they have some factory in Gujarat. If tomorrow is going to fly to Gujarat, who has to take care of this? Someone has to take care. Someone has to take a decision on the spot. Now the issue is that compensation. Who has to take a final decision? So government किससे बात करना, कौन किससे negotiate करना, how to conclude, how to negotiate. We should have some action plan from our side and from their side. Jacob, have you decided anything to this compensation? What is your action plan for that? You tell me, that's okay. What is your uh, this thing?
That will increase it. We increase it.
So you know some of the accidents in some other places uh, taken place and how much they have given, or there are three verticals. One is death, the other one is serious injury persons who are who are not eligible, who are not capable to do further anything. Third one is limited injuries. These three categories are there. You have to decide how much you are going to pay. Any insurance is there?
Yes, the insurance is also we discuss with the minister also.
So we try to control it.
So this is the time to act with humanity.
Yes, we totally agree.
So this is not, uh, any, you cannot uh, see as an accident. No, company has to think in a way. So you, twenty, more than twenty-four hours uh, over, no, where is your management, M D, who is the, the right person?
It should be planning, but I am told right now.
He has to come, no. The, the, the major accident taken place in your premises, he has to come, he has to see, he has to visit uh, deceased persons or who is alive.
So we are asking all the
So he cannot avoid the uh, situation, no. He has to come. Ask him to come and meet our uh, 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 district minister and uh, labor and employment minister.